మహానందిలోని ఈశ్వరి నగర్ వన సంరక్షణ సమితి సభ్యుల కమిటీ ఎంపికను ఫారెస్ట్ అధికారులు వాయిదా వేశారు. అటవీశాఖ ఆధ్వర్యంలో నిర్వహించే వన సంరక్షణ సమితి కమిటీ ఎంపికలు ఫారెస్ట్ అధికారులు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి నియమిస్తారు. వన సంరక్షణ సమితి సభ్యుల సహకారంతో అటవీ రక్షణ చర్యలు తీసుకుంటారు. అటవీ ఉత్పత్తులపై ఆధారపడి జీవించే కులస్తులను వన సంరక్షణ సమితిలో ఎంపిక చేస్తారు. మహానందిలోని ఈశ్వరి నగర్ వన సంరక్షణ సమితి కమిటీ ఏర్పాటులో ఫారెస్ట్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం విమర్శలకు దారితీసింది. గత కొన్ని రోజుల క్రితం ఎటువంటి సమాచారం ఇవ్వకుండా లోగుట్టుగా ఏర్పాటు చేయడంతో స్థానిక ప్రజా ప్రతినిధి ఆగ్రహం వ్యక్తం చేయడంతో మరోసారి వన సంరక్షణ సమితి కమిటీ ఏర్పాటుకు ఫారెస్ట్ అధికారులు చర్యలు చేపట్టారు. గతంలో ఎన్నికైన వన సంరక్షణ సమితి చైర్మన్ను రాజీనామా చేయించారు. తిరిగి నూతన కమిటీ ఏర్పాటుకు మంగళవారం మహానందిలోని సుంకులమ్మ గుడి వద్ద సమావేశం ఏర్పాటు చేశారు.
అదే జరుగుతుంది లేదంటే వెళ్ళి పోసుకోండి
అయితే వన సంరక్షణ సమితి కమిటీపై జనసేన, టీడీపీ నాయకులు చర్చలు జరిపారు. కానీ మెజార్టీ లేని వ్యక్తికి చైర్మన్ పదవి ఇవ్వాలని ఒక వర్గం వారు పట్టుపట్టగా, మరొక వర్గం వారు మెజార్టీ గల వర్గానికి చైర్మన్ పదవి ఇచ్చి మెజారిటీ లేని వ్యక్తికి ఉప చైర్మన్ పదవి ఇవ్వడానికి సిద్ధమైనప్పటికీ ఒక వర్గం వారు సమ్మతించకపోవడంతో ఫారెస్ట్ అధికారులు వన సంరక్షణ సమితి ఎన్నికలు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. వన సంరక్షణ సమితి కమిటీ ఏర్పాటును వాయిదా వేయడానికి ఫారెస్ట్ అధికారులు ఉత్సాహం చూపినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.